నమస్తే, welcome to our channel. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ astrologer professor doctor Mullapudi Satyanarayana sir. నమస్తే సార్.
నమస్కారం అండి దిలీప్.
సరే, ఇప్పుడు శివరాత్రి రాబోతుంది, మహాశివరాత్రి. అంటే ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి, మాస శివరాత్రి అయితే ఇప్పుడు వచ్చేది మహాశివరాత్రి. అసలు మహాశివరాత్రి అనేది ఎందుకు చేసుకుంటారు, దాని యొక్క విశిష్టత ఏంటి, ఆ రోజు ఏం చేయాలి, కొంచెం మా వ్యూయర్స్కి స్ట్రైట్గా చెప్పండి.
మనకి ఎన్నో రాత్రులు వస్తాయి, ప్రతి నెలకు ఒకసారి వస్తుంది శివరాత్రి. కానీ ఈ యొక్క మనకు వచ్చేటటువంటి ఈ మహాశివరాత్రి అని మనం ఎందుకంటామంటే ఆ ఈ ఆ రోజున మహాదేవుణ్ణి పూజ చేస్తాం ఒకటి. రెండవది, ఆ రోజున శివుడు భూత ప్రేత పిశాచ గణాలతో నృత్యం చేస్తూ ఉంటాడు. ప్లస్ అన్ని జీవుల్ని సమానంగా సమదర్శ సమవర్తిలాగా చూస్తూ సమ దృష్టితో చూస్తాడు. అందువల్ల మహాశివరాత్రి అంటారు. అయితే మనకి పరమేశ్వరుడు ఆ రోజు ఏంటంటే అందరికీ ఇష్టమైన పండుగ ఏమిటంటే వినాయక చవితి. బాగా కుటుంబంలో అవన్నీ తినొచ్చు మనం. ఈ శివరాత్రి రోజున ఫుల్ ఫాస్టింగ్ పండగ, ఏం తినకూడదు, ఉపవాసం.
మా ఇంటి మా ఇంటికి రండి అంటారు ఆ రోజు ఎవరు?
ఆ ఎవరు ఎవరు రారు శివరాత్రి రోజున మా ఇంటికి రండి మా ఇంటికి రండి అని పిలుస్తారు.
అదే.
ఎందుకంటే ఏం వండరని తెలుసు వాళ్ళకి. తర్వాత జాగరణ చేపించేస్తారు బలవంతాన, రాత్రులు నిద్ర లేకుండా చేయాలి. ఈ రెండు క్వాలిటీస్ ఈ రెండు మహాశివరాత్రి రోజున చేయాలి. ఎందుకంటే మహాశివరాత్రి రోజున ఏంటంటే కార్తీక మాసంలో ఎలాగైతే దానాలు ధర్మాలు చేస్తారో ఆ విధంగా ఈ యొక్క శివరాత్రి రోజున రెండిట్లకి బాగా చెప్పబడింది. ఒకటి మనకి జాగరణ, రెండవది ఉపవాసం. ఉపవాసము అంటే అర్థం ఏమిటంటే అంటే భగవంతుడికి దగ్గరగా మనం ఉండడం. ఇవి చెప్పినా జనాలకు ఇష్టం ఉండదు. జనాలు జనాల జ్ఞానం నేర్పించకూడదు. దొంగ గురువులు కావాలి. అందుకని శుభ్రంగా ఏమి తినకండి, ఫుల్గా ఫ్రూట్స్ తినేయండి, ఆ రోజు రేట్లు చూడండి అంత ఎక్కువైపోతాయి. ఉపవాసం అంటే ఏంటంటే మీరు కడుపు మార్చుకోండి అని చెప్తే జనానికి బాగా ఇష్టం అనమాట.
అంటే ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండాలి.
అది వినరుగా మనం చెప్పిన గరికపాటి గారు తెలిసిపోయారు, చాగంటి గారు తెలిసిపోయారు మా గురువు గారు. ఉపవాసం అంటే ఏంటంటే దగ్గరగా ఉండడం, నీకు మితాహారం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే పూజ చేసినప్పుడు పూజ చేస్తే ఉదయం మనం ఏమవుతుంది, నిద్ర వస్తుంది. అందుకని ఏ వ్రతమైనా ఏ పూజ చేసినప్పుడు మనం తిండి తినకుండా చేయమని చెప్తాము. తిన్న తర్వాత ఒంటిపూట భోజనం చేయండి, మితాహారం తీసుకోండి, సాయంత్రం టిఫిన్ తీసుకోండి అని చెప్పేది అందుకు. అసలు అసలు సమర్పించాల్సినటువంటి నైవేద్యం సమర్పించకుండా మనస్సును సమర్పించాలి. మనల్ని మనం ఆ స్వామివారికి నివేదించుకోవాలి.
అది మానేసి మనం ఏం చేస్తాము, నైవేద్యం అంటే పాయసాన్నం, బొబ్బట్లు, భక్ష్యాలు ఇవన్నీ ఒక తొమ్మిది రకాలు వండేసి ఆర్భాటంగా వచ్చిన చుట్టాలకి పరమాన్నం తినడం, మనం తినడం, ఇతరులకి ఎంతంత కుంభాలు కుంభాలుగా బంధువులకి పెట్టడం, పేదవాళ్ళకి పెడితే పునః అందులో కూడా అర్థం ఉంది. అందువలన ఏమిటంటే భక్తి అనేది ఎడ్యుకేట్ చేయకూడదండి. భక్తి శివరాత్రి రోజున నేను ఏం చెప్తున్నానంటే ఫుల్ కోటీశ్వరులు అయిపోతారు నేను చెప్పినట్టు వింటే.
అంటే భక్తి కన్నా భయం చెప్పాలంటారు అంతేనా?
అదే కదా జరుగుతున్నది. జ్ఞానం వెళ్ళిపోయారు ఇప్పుడు యూట్యూబ్ లో అంతా కూడా జ్ఞానం బోధించే తరం వెళ్ళిపోయింది, మా గురువుల తరం వెళ్ళిపోయింది. ఇప్పుడంతా కూడా మహాజ్ఞానం బోధిస్తారు. నల్లని ఒత్తులు దే ఆ రోజు శివరాత్రి రోజున వేస్తే మనకి డబ్బులు బాగా వస్తాయి. ఎర్రని ఒత్తులు దేవుడి వైపు వేస్తే కోరిన కోరికలన్నీ తీరిపోతాయి.
అసలు ఒత్తులు తెల్లగా ఉంటాయి కానీ నల్లవి ఎర్ర ఉంటాయా?
మరి చేస్తున్నారు కదా ఇప్పుడు నల్ల ఒత్తులు, ఎర్ర ఒత్తులు, పసుపు ఒత్తులు, తర్వాత ఇంకా తామరపు తామర ఒత్తులు, తామర కాడ తీసి తామర ఒత్తులు, ఆ తర్వాత అందులో నూనె, మామూలు నూనె నువ్వుల నూనెతో కాకుండా మనం వేసుకుంటాం సాధారణంగా.
తామరొత్తులా?
ఇప్పుడు అది కాదు, నవమూలికా తైలం. ఇది ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఆయన స్టార్ట్ చేశాడు. ఏదో బిజినెస్ లాగా ఆయన పెట్టుకునేవాడు నవమూలికా తైలం.
అవును,
ఇంకా ఆ నవమూలికా తైలం వేసుకుని ఆరాధన, ఎవరైనా ఆయన నవమూలికా తైలం ఏమిటారు నాయన, ఏ నూనె వేసినా దేవుడికి పూజ మనస్సును సమర్పించరా అంటే పేదవాళ్ళని చూడంటే అవి చేయరు. వాడు పైకి వెళ్ళిపోయాడు, ఆ చెప్పిన గురువు పైకి వెళ్ళిపోయాడు, ఫాలో అయిన శిష్యులు పైకి వెళ్ళిపోయారు. కాబట్టి ఏంటంటే మనము శివరాత్రి అంటే ఏంటండి, శివపురాణం చదవవసరం లేదండి. శివుడు ఫుల్ బిజీ అండి. శివుడు వినడానికి ఆ రోజు ఖాళీ లేదు శివరాత్రి రోజు. ఎందుకంటే శివరాత్రి రోజున గుళ్ళన్నీ కిటకిటలాడతాయి, అందరు శివాలయానికే వెళ్తారు. విష్ణుమూర్తి గుళ్ళు ఖాళీగా ఉంటాయండి. ఇప్పుడు ఎవరింటికైనా మనం రేషనల్ గా ఆలోచిద్దాం, లాజికల్ గా. ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తే మన మాట వింటారు, డిస్కస్ చేసుకోవచ్చు. ఫుల్ బిజీగా ఉన్నప్పుడు మనల్ని కేర్ చేస్తారా?
పట్టించుకో.
పట్టించుకోరు, అడుగుతారు.
ఎప్పుడు వచ్చావని అడుగుతారు.
అది కూడా ఉండదు ఖాళీ టైం వాళ్ళకి. కాబట్టి గుడికి వెళ్ళిపో, ఆడవాళ్ళు తొక్కేయి, ముసలి తొక్కేయి, చిన్నపిల్లలు తొక్కిపడేసేయి, వెళ్ళే మోక్షం దేవాలయం. ఎవడు చెప్పాడండి అసలు దేవాలయాలకు వెళ్తే మోక్షం వచ్చేస్తుంది, గంగలోకి వెళ్ళి స్నానం చేసేస్తే పుణ్యాలు వచ్చేస్తాయని భావన పేదవాళ్ళకి ముందు ఆ మొదటి కండిషన్స్ అవి చెప్పరు. పేదవాళ్ళకి, అనాథలకి, వికలాంగులకి, సాధువుల పట్ల దయ కలిగి ఉండాలి. కొన్ని ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు అయిపోవడం అంత తేలిక కాదు. కాబట్టి మామూలుగా మనం పుణ్యం రావాలి అంటే ఏంటి అంటే పాపాలు చేయక, ఇంకా గతంలో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం పొందు, పశ్చాత్తాపడు, వెళ్ళు పుణ్యం గంగలో స్నానం చెయ్యి, క్లీన్ అయిపోద్ది, క్లీన్స్ అయిపోద్ది. క్లెన్సింగ్, క్లెన్సింగ్ ఇంగ్లీష్ లో మళ్ళీ క్లిన్సింగ్ అంట, క్లీన్ క్లీన్స్ కాదు, క్లీన్స్ అయిపోద్ది. వీళ్ళు వచ్చి క్లీన్ చేసేస్తారు వీళ్ళంతా కర్మలు, అందులో చేసేస్తే సరిపోద్ది. మళ్ళీ రేపు నుంచి నీ పాపాలు నువ్వు చేసుకో అన్నట్టు అర్థమవుతుంది జనాలకి మహాపండితులు చెప్పే వాక్యాలు. మా డబ్బులు మాకు ఇచ్చేసేయి, నువ్వు వెళ్ళి చేసుకో అన్నట్టు. అలాగే హోమాలు చేసేయండి మీకు
ఈ మధ్యకాలం కూడా వింటున్నా పాశుపత హోమం అంటే ఏంటి, ఏంటి అసలు దాని అర్థం ఏంటంటారు?
ఆ పాశుపత హోమం ఏమిటి, రకరకాల మోక్షనారాయణ బలి పూజ గోకర్ణమే చేయాలి అక్కడ. మళ్ళా ఇక్కడెక్కడ భూభాగంలో ఇక్కడెక్కడ చేస్తే పనికిరాదు, గోకర్ణం వెళ్ళాలి.
గోకర్ణం వెళ్ళాలి.
మళ్ళీ తెలుగు పంతుళ్ళు, మరాఠీ పంతుళ్ళు, హిందీ పంతుళ్ళు ఎవరు పనికిరారు, ఓన్లీ కన్నడ బ్రాహ్మిన్స్ మాత్రమే చేయాలి. ఎందుకంటే అది కర్ణాటకలో ఉంది కాబట్టి.
కొంతమంది వ్యాపారం చేస్తున్నారు కదా, మళ్ళీ పాపం కదంటారా?
వ్యాపారమే మరి ఇదంతా, పిండాల మీద డబ్బది. గయలో పిండాల మీద డబ్బుతో తీసుకున్నటువంటి వాళ్ళు ఏ గయలో ఏ పండితుడైనా మనశ్శాంతితో ఉన్నాడేమో, అందరూ పిండాలు పెట్టి అపర కార్యక్రమాలు చేసే వాళ్ళంతా నా ఫ్రెండ్సే. ఇప్పుడు నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మేము మనం ఫ్రీగా ర్యాలీలు మన ఆనంద్ మార్గ్ మన గురువు గారి దగ్గర తీసుకెళ్ళేటప్పుడు బెనారస్ ట్రైన్లో ర్యాలీలు వేసేవాళ్ళం, అందరిని అడుక్కుంటూ వెళ్ళి, ఏది టీసీలను అందరిని అడుక్కుంటూ బీజేపీ ర్యాలీలు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ ర్యాలీలు వేస్తే వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళేవాళ్ళం. అక్కడ నేను గమనించాను, పుట్ల పుట్లకి వెళ్ళిన రెండు వందల యాభై రూపాయలు తీసుకునేవారు. గయ పండితులకు ఇంకా కాస్త జాలి దయ ఉంది. కర్ణాటకలో ఉన్న గోకర్ణం పేరుతో బిజినెస్లే బిజినెస్, ఛానల్ ఓనర్ల బిజినెస్లు. ఏ మీకు గోకర్ణం వెళ్ళాలా అండి అని మాట్లాడడం, రైట్ గురించడం. అసలు ఎవడైనా పండితులు ఎవరన్నా చెప్పుకుంటారు, పురోహితుడు ఎవరైనా ఒక పురోహితుడు అదే నమ్ముకుని అపర కార్యక్రమాలు వాళ్ళ తాతల కాలం నుంచి తండ్రుల కాలం నుంచి పరంపరగా వచ్చేవాడు చేసుకున్నాడంటే ఒక అర్థం పర్థం ఉంది. ఆ బ్రాహ్మణుడు పది రూపాయలు తినాలి, ఓకే తప్పులేదు. వీళ్ళకేమండి పోయే కాలం? గోకర్ణం అనేది పెద్ద బిజినెస్ మాఫియా. ఇప్పుడు వాళ్ళు క్యాష్ ఇస్తే తీసుకుంటారు తప్ప మీరు ఫోన్ పే వేస్తే ట్యాక్స్ పడుద్దని, జిఎస్టీ పడుద్దని తీసుకోరు అక్కడ పంతులు. అంత హై టెక్నాలజీతో ఉంటారు. ఇలాగా మెడలో మనీ వేసుకుంటారు. మూడు రకాల పూజలు. వాళ్ళకి జ్యోతిషమే రాదు వాళ్ళకి. వాళ్ళు ఏమడుగుతారంటే, మనం వెళ్ళి గురుగారండి ఆ పితృదోషం ఉందండి, బతికున్న తల్లిదండ్రులకి ముసలుగా అయిపోయినటువంటి తల్లిదండ్రులకి భోజనం పెట్టమని ఒక్క పండితుడు చెప్పడు. వెళ్ళిపోయి చచ్చిపోయిన తర్వాత పిండాలు పెట్టు పిండాలు పెట్టు, కొన్ని ఆ పిండాలు ఏదో కొంచెం తక్కువ డబ్బులతో అయినా పర్వాలేదు. అలా కాకుండా మోక్షనారాయణ బలి పూజ, త్రయంబకేశ్వరం ఈ మధ్యన అదైంది. గోకర్ణం బాగా బిజినెస్ ప్లేస్ కింద చేసేసారు. అప్పుడు అనంతపురం కూడా మొదలైంది బాలబ్రహ్మేశ్వర స్వామి గుడి అని, త్రయంబకేశ్వరం నాసిక్ దగ్గర ఇలా పర్వాలేదు. గోకర్ణం అనేటటువంటి దగ్గర ప్లేస్ లో చేయమని ఏ శాస్త్రాలు ఏ పురాణాలు లేవు. విన్నారా? ఈ ఒక పుస్తకం ఒకటి పట్టుకుంటారు శివపురాణం అని, దాంట్లో గోకర్ణం వెళ్ళని ప్రతి క్షేత్రంలోనే చేయమంటారు. ఇప్పుడు శ్రీశైలంలో అన్నదానం చేస్తే కాశీలో చేసిన దానికంటే లక్ష రెట్లు పుణ్యం అని పెట్టుకుంటున్నారు బోర్డులు.
కాశీతో ఎవడన్నా పోలుస్తాడు అసలు?
మీరు చెప్పండి, ఇప్పుడు ఎవరైతే ప్రముఖ ప్రవచనకర్తలు కానీ, ధర్మకర్తలు కానీ, ఆధ్యాత్మికవేత్తలు కానీ వాళ్ళకి కనీసం ఇలాంటి మ్యానిపులేట్ చేయకుండా సత్యాన్ని బోధించమని ఈ వేదిక ద్వారా చెప్తే ఈ వాణి అందరికి చేరే ఛాన్స్ ఉంటుంది.
వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు వినరు. వాళ్ళకందరికీ ఏంటంటే ఎక్కడైనా ఆది గురువు అయినటువంటి పరమేశ్వరుడు కాశీలో వెలిశాడు. కాశీలో అన్నదానం మనం పుణ్యం ఉంది అన్నారు, బాగుంది. శ్రీశైలంలో చేస్తే లక్ష కోట్ల రాయట్లని ఒక శ్లోకం, సంస్కృత శ్లోకం ఒకటి ఇన్కార్పొరేటెడ్ శ్లోకం చూపిస్తారు. కొన్ని చేస్తే చేశారనుకున్నాం. అలాగే గోకర్ణంలో పూజలు చేస్తే మోక్షనారాయణ మళ్ళీ పూజ పితృదోషాలు పోతాయని చెప్తున్నారు. ఈ బుద్ధి లేనటువంటి ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా ఈ సన్యాసులు, బాబాలు, లేకపోతే ఈ జ్యోతిష్యులు, వీళ్ళంతా గాణగాపురం వెళ్ళిపోండి. వీళ్ళ బాబుగారు సొమ్ము. గాణగాపురం వెళ్తే గుడికి వెళ్ళిపోతే దోషాలు పోతాయా? గురు తత్వం తెలుసుకోండి రా నాయన. గాణగాపురంలో నరసింహ సరస్వతి స్వాముల వారి మీద రెస్పెక్ట్ ఉంచండి. అక్కడ స్వామివారు చేసిన లీలల ప్రతిదీ అనుభవంలోకి తెచ్చుకోండి అని చెప్పాలి. అలాగే గోకర్ణం పరమేశ్వరుడు మనకి వినాయకుడు వెళ్ళి అక్కడ వెలిసినటువంటి వినాయకుడు ఆయన రావణ బ్రహ్మ ఆత్మలింగాన్ని తీసుకెళ్తుంటే నిరోధించాడు. అది మా అది చెప్పడం మానేసి మోక్షనారాయణ బలిపోతుంది. ఇప్పుడు బుద్ధి బుద్ధి జ్ఞానం అన్నం తినేటటువంటి పండితులైతే అలా చెప్పరు ఎవరు కూడా. మీ అమ్మ మీ నాన్న మీ బంధువుల్లో ముసలాళ్ళకి సేవ చేసుకోండి, తిండి పెట్టండి. ఇదే మోక్షనారాయణ బలి పూజకు రెమెడీ. అంతేగాని చచ్చిపోయిన వాళ్ళకి పిండాలు పెట్టండి, మాకు ఇచ్చేయండి డబ్బులు, మేము చేస్తాం. లక్ష రూపాయలు ఒక్కొక్కడికి బిజినెస్ తెలుసా మీకు? ఒక్క క్యాండిడేట్ ఏ ఊరు వెళ్ళినా మోక్షనారాయణ బలి పూజ గోకర్ణం.
దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో భక్తి పేరు మీద జరిగే కొన్ని అబండాలు కానీ, అవినీతులు కానీ, మోసాలు కానీ దయచేసి అప్రమత్తంగా అయితే ఉండండి. దేవుడు అంటే తెలుసుకోవడం కానీ ఇంత మూఢత్వంలోంచి కొంచెం బయటికి రండి దయచేసి. ఎందుకంటే మంది మతం కాదు, ధర్మం, సనాతన హైందవ ధర్మం. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆవేశంతో కాకుండా నేను చెప్పిన మాట ఆలోచనతో వినండి. కంటిన్యూ.